Hi, welcome back to my channel. ఈరోజు కథ వేద మంత్రాల సాక్షిగా ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. విజయ్ సాయంత్రం ఇంటికి వెళ్తుంటే తల్లి అన్న మాటలే గుర్తుకొచ్చాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే అమ్మ శ్రవంతి గురించి అడుగుతుంది. నేనేం చెప్పాలి? ఊరంతా వెతికించినా తను కనపడలేదు. వాడు శ్రవంతిని ఎక్కడ దాచాడో తెలుసుకోవాలి అనుకొని ఎవరికో ఫోన్ చేసి శ్రవంతి గురించి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. అవతల వ్యక్తి ఏమన్నాడో కానీ విజయ్ అతని మీద అరిచాడు. రేపటిలోపు శ్రవంతి తీసుకురాకపోతే చంపేస్తా అన్నాడు. కార్ పక్క కాపి కాసేపు అక్కడే ఉండి స్ట్రెస్ తగ్గాక ఇంటికెళ్ళాడు. అన్నపూర్ణమ్మ గారు పడుకోవడం చూసి కాస్త రిలీఫ్గా ఫీల్ అయి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాయల్ ఇంటికి వెళ్ళేసరికే పిల్లలు నిద్రపోయారు. ఏంటి వీళ్ళు అప్పుడే పడుకున్నారు అన్నాడు ఆయమ్మతో. ఉదయం నుండి ఆడి అలసిపోయారు బాబు, అందుకే నిద్రపోయారు అంది ఆయమ్మ. పాపం వీళ్ళు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారా అన్నాడు. లేదు బాబు, ఆ అమ్మాయి గారు చెప్పేది చక్కగా వింటున్నారు. ఆమెను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండడం లేదు. ఆంటీ ఆంటీ అంటూ ఆవిడ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. ఆవిడ కూడా వీళ్ళని ప్రేమగా చూసుకుంటూ ఉంది అంది ఆయమ్మ. అని తన గదిలోకి వెళ్ళిపోయాడు రాయల్. నెక్స్ట్ డే స్రవంతి పిల్లలకి తినిపిస్తుంటే అక్కడికి తుఫానులా వచ్చింది లాస్య. లాస్య ఆంటీ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళారు పిల్లలు. హే, ఎలా ఉన్నారు? మీకోసం చూడండి ఏం తెచ్చానో అంటూ తన చేతిలో ఉన్న కవర్ వాళ్ళకిచ్చింది. పిల్లలు అందులో ఉన్నవి చూసి లాస్య దగ్గరికి వచ్చి thanks aunty అంటూ లాస్యకి ముద్దు పెట్టారు. లాస్య ఆంటీ, మా ఇంటికి కొత్త ఆంటీ వచ్చారు అని స్రవంతిని చూపించారు. లాస్య స్రవంతిని ఒక్క నిమిషం అలానే చూసింది. స్రవంతి లాస్యని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. స్రవంతి వైపు సీరియస్గా చూసి, ఆయమ్మ రాయల్ ఎక్కడా అంది లాస్య. పైనున్నారమ్మా అంది ఆయమ్మ. ఫాస్ట్గా మెట్లెక్కి రాయల్ గదిలోకి వెళ్ళింది లాస్య. రాయల్ అప్పుడే స్నానం చేసొచ్చాడు. లాస్య టవల్తో ఉన్న రాయల్ని చూసి కళ్ళు మూసుకుని గుమ్మం దగ్గర నిల్చుంది. రాయల్ లాస్యని చూసి, ఏయ్ నువ్వేంటే ఇక్కడ అన్నాడు. లాస్య నెమ్మదిగా కళ్ళు తెరిచి అతన్ని అలానే చూస్తూ అసలు తను వచ్చిన విషయమే మర్చిపోయింది. రాయల్ ఆమె దగ్గరికి వచ్చి ముఖంపై చిటికలు వేసి, ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. నిన్ను ఇలా చూస్తుంటే ఏం ముద్దొచ్చేస్తున్నావు బావా, ఒకే ఒక ముద్దు అంటూ అతని దగ్గరికి రాబోయింది. ఏయ్ ముందు నువ్వు బయటికెళ్ళు, నేను వస్తానని ఆమెను బయటికి పంపించాడు. బావా నా ముందు నీకు సిగ్గేంటి, తలుపు తీ బావా అంటూ డోర్ దగ్గరే నిల్చుంది. రాయల్ రెడీ అయ్యి డోర్ తీసి పద వెళ్దాం అన్నాడు. ఎక్కడికి వెళ్ళేది, ముందు ఇలా రా అంటూ అతని చేయి పట్టుకుని మంచం దగ్గరికి తీసుకుని వెళ్ళి అతన్ని కూర్చోబెట్టింది. వదలవే, నాకు పనుంది అన్నాడు రాయల్. ముందు కింద ఉన్న అమ్మాయి ఎవరో చెప్పి అప్పుడు బయటికెళ్ళు అంది. ఆ అమ్మాయి ఎవరైతే నీకెందుకు, మూసుకుని ఇక్కడ నుండి వెళ్ళు, లేకపోతే ఇంకెప్పుడు ఇక్కడికి రాకుండా నీ కాళ్ళు చేతులు విరగ్గొడతా అన్నాడు. విరగ్గొడతా విరగ్గొడతావు, ఇన్ని రోజుల నుండి పిచ్చిదానిలా తిరుగుతున్న నన్ను వదిలి దాన్ని ఇంటికి తీసుకుని వస్తావా? ముందు దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అంది ఏడుస్తూ.
ఆ అమ్మాయి ఎవరో ఎందుకొచ్చిందో నీకు అనవసరం. నిన్నెవరు నా వెనక తిరగమన్నారు? అయినా పెళ్ళయి నా వెంట పడకపోతే చక్కగా మంచి అబ్బాయిని చూసుకుని పెళ్లి చేసుకోవచ్చు కదా అన్నాడు. ఏంటి, నేను ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకోవాలా? నెవర్. నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు బావా. నా అనుమానం కనుక నిజమైతే నిన్ను దాన్ని ఇద్దరిని చంపి నేను చేస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లాస్య అలా వెళ్ళిపోవడం చూసిన శ్రవంతి, ఆ అమ్మాయి ఎవరు ఆయమ్మ అంది. ఆవిడ బాబుగారి మరదలమ్మ. ఆవిడికి రాయల్ బాబు అంటే చాలా ఇష్టం. పిల్లల్ని కూడా ప్రేమగా చూసుకుంటుంది. పెళ్లి చేసుకోమని ఆయన వెనక పడుతుంది, కానీ ఆయనకి ఈవిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటుంది ఆయమ్మ. ఇంతలో రాయల్ రావడం వల్ల ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఆయమ్మ, నేను శ్రవంతితో మాట్లాడాలి, నువ్వు పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళు అంటాడు. ఆయమ్మ పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. రాయల్ సోఫాలో కూర్చొని శ్రవంతిని కూడా కూర్చోమంటాడు. పర్వాలేదు చెప్పండి అని అలానే నిలబడుతుంది. నీకు ఇక్కడ ఇబ్బందిగా లేదు కదా అన్నాడు. లేదు అన్నట్లు తలూపింది. ఈ రెండు రోజుల్లో పిల్లలు బాగా దగ్గరైనట్లున్నారు అన్నాడు. అవును అన్నట్లు తలూపింది. నువ్వు పిల్లలకి కొంచెం దూరంగా ఉంటే మంచిది. నువ్వు వెళ్ళాక వాళ్ళు బాధపడితే నేను చూడలేను, అందుకే అలా అంటున్నాను, తప్పుగా అనుకోకు అన్నాడు రాయల్. మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ వాళ్ళు పసిపిల్లలు, వాళ్ళని దూరంగా ఉంచడం నాకు కష్టమే, కానీ ప్రయత్నిస్తాను అంది శ్రవంతి. సరే అని వెళ్ళబోతూ వెనక్కి తిరిగి, విజయ్కి నువ్వంటే ఇష్టం లేదా? నీకోసం ఇంకా రాలేదే అన్నాడు. ఏంటి ఈయన ఇలా ఆడుతున్నాడు అనుకుంది మనసులో. సారీ అండి, మీరెవరో నాకు ఇక్కడికి వచ్చే వరకే తెలియదు. మీకు ఆయనకి మధ్య ఏముందో కూడా నాకు తెలియదు. ఆయనకి నేనంటే ఇష్టమున్నా లేకపోయినా ఆయన తాళి కట్టిన భార్యగా అయినా నన్ను తీసుకెళ్ళడానికి తప్పకుండా వస్తారు అంది శ్రవంతి. రాయల్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కార్ డ్రైవ్ చేస్తూ, ఏంటి ఈ విజయ్ అసలు చీమ కుట్టినట్లా లేకుండా సైలెంట్గా ఉన్నాడు, ఎందుకైనా మంచిది వాడి మీద ఒక కన్నేసి ఉంచాలి అనుకున్నాడు. విజయ్ ఆఫీస్లో కూర్చొని రాయల్ గురించి ఆలోచిస్తున్నాడు. సార్, పోనీ ఈ కాంట్రాక్ట్ వాడికి ఇచ్చి మేడంని తీసుకొద్దామా అన్నాడు మేనేజర్. విజయ్ తన చైర్లో నుండి లేచి, మీరు చెప్పినట్లే చేశామే అనుకోండి, ఈసారికి తనని వదిలేస్తాడు. కానీ మళ్ళీ ఏదైనా టెండర్ వేస్తే మళ్ళీ వాడు ఇలానే చేయడని నమ్మకం ఉందా చెప్పండి అన్నాడు. లేదు సార్ అన్నాడు రమణమూర్తి. నేను ఇదంతా ఆలోచించే వాడికి ఆ కాంట్రాక్ట్ ఇవ్వలేదు. వాణ్ణి ఇక ముందు మన జోలికి రాకుండా చేసి శ్రవంతిని తీసుకుని వస్తా అన్నాడు విజయ్. మన వాళ్ళు మొత్తం వెతికారు, మేడం ఎక్కడున్నారో తెలియలేదు. ఇప్పుడేం చేద్దాం సార్? రేపటి వరకు చూద్దాం. శ్రవంతి ఎక్కడుందో తెలిస్తే సరిపోలేదు సరి, లేకపోతేనా వాణ్ణి ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు అన్నాడు. రమణమూర్తి వెళ్ళాక శ్రవంతి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు విజయ్. ఆ రోజు రాఖీ పండుగ అవడం వల్ల శ్రవంతి పిల్లల్ని రెడీ చేసి పూజ గదిలోకి తీసుకెళ్ళింది. లిఖిత చేతికి రాఖీ ఇచ్చి లిఖిత్కి కట్టమంది. లిఖిత రాఖీ కట్టి, ఆంటీ రాఖీ కడితే తమ్ముడు నాకు గిఫ్ట్ ఇలా గిఫ్ట్ ఇవ్వాలి కదా అంది. అవును కదా, నేను మర్చిపోయానే అంది శ్రవంతి. ఇంతలో అక్కడికొచ్చిన రాయల్ లిఖిత్ చేతికి ఒక బాక్స్ ఇచ్చి అక్కకివ్వు అన్నాడు. మరి నాకు అన్నాడు లిఖిత్.
నీకు అక్క రాఖీ కట్టింది కదా, నువ్వే తనకివ్వాలి అన్నాడు రాయల్. ఇంత చిన్న రాఖీకి దానికి ఇంత పెద్ద గిఫ్ట్ ఇవ్వాలా, నేను ఇవ్వను అన్నాడు లిఖిత్. వాడి మాటలకి అందరూ నవ్వుకున్నారు. శ్రవంతి లిఖిత్కి సర్ది చెప్పి లిఖితకి గిఫ్ట్ ఇప్పించింది. లిఖిత సంతోషంగా గిఫ్ట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాయల్ వెళ్ళబోతుంటే శ్రవంతి, అన్నయ్య మీకు నేను రాఖీ కట్టచ్చా అంటుంది. రాయల్ ఆ శ్రవంతి ముందుకొచ్చి చేయి చాపుతాడు. శ్రవంతి వెంటనే అతనికి బొట్టు పెట్టి రాఖీ కట్టి హారతిచ్చి అతని కాలికి మొక్కి ఆశీర్వాదం తీసుకుంటుంది. రాయల్ శ్రవంతి తనకు కట్టిన రాఖీని చూసుకుని కొద్దిగా ఎమోషనల్ అవుతూ, నీకు నా మీద కోపంగా లేదా అన్నాడు ఆమెను చూస్తూ. మీ మీద నాకెందుకు కోపం, మీకు ఆయనకి మధ్య ఏముందో, ఏ ఉద్దేశంతో నన్ను తీసుకువచ్చారో నాకు తెలీదు. మీరు నన్ను బయట ఎక్కడైనా ఉండొచ్చు, ఉంచుండొచ్చు, కానీ మీ ఇంటికే తీసుకుని వచ్చినప్పుడే ఆడవాళ్ళంటే మీకున్న గౌరవం నాకు అర్థమైంది. జరిగింది మంచో చెడో నాకు తెలియదు, నాకు దేవుడు మీలాంటి మంచి అన్నయ్యనిచ్చాడు అంది శ్రవంతి. ఆమె మాటలకి రాయల్కి కన్నీళ్ళు వచ్చాయి. చెడులో కూడా మంచిని చూసే నీలాంటి చెల్లి దొరకడం నా అదృష్టం అంటూ ఆమెకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుని తన వ్యాలెట్ తీశాడు. అన్నయ్య నాకు ఇవేమీ వద్దు, నేను అడిగింది ఇస్తావా అంటుంది శ్రవంతి. అడుగమ్మా, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నువ్వు ఏమడిగినా ఇస్తాను అన్నాడు. మరి అడిగాక మాట తప్పకూడదు సరేనా అంటుంది శ్రవంతి. ఈ రాయల్ ఒక్కసారి మాట ఇచ్చాడంటే ప్రాణం పోయినా వెనక్కి తీసుకోడు, నీకేం కావాలో చెప్పమ్మా అంటాడు. నాకు వదిన, నా మేనకోడలు, మేనల్లుడికి అమ్మ కావాలి, ఇస్తావా అంది శ్రవంతి. రాయల్ అర్థం కానట్లు ఆమె వైపు చూస్తాడు. అన్నయ్య నువ్వు పెళ్లి చేసుకుని నాకు వదిన్ని తేవాలి అంటున్నాను, నీకు అర్థమైందా అంది శ్రవంతి నవ్వుతూ. రాయల్ అక్కడి నుండి వెళ్ళిపోతూ, అది ఈ జన్మలో జరగదు, అది తప్ప ఇంకేమైనా అడుగు, క్షణంలో నీ ముందుంచుతా అన్నాడు. ప్లీజ్ నేను చెప్పేది విను అన్నయ్య అంది శ్రవంతి. చూడు శ్రవంతి, నాకు నా భార్య పల్లవి అంటే ప్రాణం. ఒక ఘటన వలన నేను నా భార్యని, నా తల్లిదండ్రుల్ని కోల్పోయాను. తను లేకపోయినా తన స్థానం అలానే ఉంటుంది, తన స్థానం ఇంకొకరికి ఇవ్వలేను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అన్నాడు రాయల్. అన్నయ్య నేను ఇంత చనువుగా చెబుతున్నానని మీరు తప్పుగా అనుకోకండి. మీకు పిల్లలంటే ప్రాణం కదా, వాళ్ళ కోసమైనా మీరు లాస్యని పెళ్లి చేసుకోవాలి. నిన్న మీరు నాతో పిల్లలకి దూరంగా ఉండు, నీకు అలవాటైతే వాళ్ళు బాధపడతారన్నారు. అలా ఎందుకు వాళ్ళు ఇంకొకరు ప్రేమ కోసం ఆరాటపడాలి? వాళ్ళకి తల్లి ప్రేమ కావాలి. ఆయమ్మ వాళ్ళని చాలా బాగా చూసుకుంటుంది, కానీ తల్లిలా చూసుకోలేదు కదా. అందుకే మీరు పెళ్లి చేసుకుని వాళ్ళకి అమ్మనివ్వాలి. మీకు భార్య అవసరం లేకపోయినా పిల్లలకి తల్లి అవసరం ఉంది. లాస్య చాలా మంచి పిల్ల అన్నయ్య, నిన్ను పిల్లల్ని ప్రేమగా చూసుకుంటుంది. ప్లీజ్ అన్నయ్య ఇంకొకసారి ఆలోచించండి అంది శ్రవంతి.
రాయల్ ఆమె తలపై చెయ్యేసి నవ్వుతూ, నువ్వు నీకోసం ఏమైనా అడుగుతావనుకుంటే నా పిల్లల కోసం తల్లిని అడుగుతున్నావా? ఈ చెల్లి కోరిక తప్పకుండా తీరుస్తాను, కానీ నాకు కొంచెం టైం కావాలి అన్నాడు. అప్పటి వరకు గుమ్మం దగ్గర ఉండి వాళ్ళ మాటలు వింటున్న లాస్య పరుగున వచ్చి స్రవంతిని పట్టుకుని ఏడ్చేసింది. నన్ను క్షమించండి, మీ గురించి తప్పుగా అనుకున్నాను. నేను ఎవరో తెలియకపోయినా నా నుంచి నా మంచి కోరుకున్నారు. రియల్లీ I am sorry అంది. స్రవంతి లాస్య వెన్ను నిమిరి, మీ పెళ్ళి నేను దగ్గరుండి చేస్తాను, మరి నాకు ఆడపడుచు కట్నం భారీగా కావాలి, ఇస్తావా అంది. లాస్య కళ్ళు తెరుచుకుని, నాకు నా భావనిస్తున్నావు, నీకేం కావాలన్నా ఇస్తాను అంది. హలో రాక్షసి, నేను ఆలోచించి చెబుతా అన్నాను, నువ్వు ఎక్కువగా ఊహించుకోకు అన్నాడు రాయల్. చూడు చూడు వదిన, మీ అన్న ఏమంటున్నాడు, నాకు తిక్కరేగితే నేనే బావ మెడలో తాళి కట్టేస్తా అంది లాస్య. అన్నయ్య, మా వదిన అన్నంత పని చేసేటట్లుంది, నువ్వు తొందరగా నీ నిర్ణయం చెప్పు అంది శ్రవంతి నవ్వుతూ. ఇంతలో పిల్లలు రాయల్ దగ్గరకు వచ్చి బయటికి వెళ్దాం అన్నారు. ఓకే వెళ్దాం అన్నాడు రాయల్. ఆంటీ మీరు కూడా రండి అంటూ శ్రవంతి కాలు చుట్టేశారు పిల్లలు. నేనెందుకు, మీరు వెళ్ళండి అంది శ్రవంతి. లాస్య మెల్లగా శ్రవంతి దగ్గరికి వెళ్ళి, వదిన కాదనకు, నువ్వు వస్తే బావ నన్ను కూడా తీసుకెళ్తాడు అంది ఆమె చెవిలో. శ్రవంతి చిన్నగా నవ్వింది లాస్య మాటలకి. పిల్లలు అడుగుతున్నారు కదా, నువ్వు కూడా రా అన్నాడు రాయల్. లాస్య సంతోషంగా పిల్లల్ని ఎత్తుకుని పదండి వెళ్దాం అంది. ఏయ్ నువ్వెక్కడికి, నేను నా చెల్లెలు వెళ్తున్నాం, మధ్యలో నువ్వెందుకు అన్నాడు రాయల్ లాస్యని. రాయల్ అలా అనేసరికి లాస్య ఏడుపు మొక్క పెట్టింది. అన్నయ్య పాపం తను ఏడుస్తుంది, ఈసారికి తీసుకెళ్దాం అంది శ్రవంతి. వదినా నువ్వేమీ ఆయన బ్రతిమలాడకు, నేను మీతో రాను అంటూ అక్కడ సోఫాలో కూర్చుంది లాస్య. నువ్వు రాకపోతే మరీ మంచిది, పదండి వెళ్దాం అన్నాడు రాయల్. శ్రవంతి పిల్లల్ని తీసుకుని కారు ఎక్కింది. రాయల్ కార్ స్టార్ట్ చేసిన వెంటనే లాస్య లోపల నుండి పరుగున వచ్చి కారుకు అడ్డం పడి, వద్దంటే వదిలేస్తావా, ప్లీజ్ బావా నేను వస్తా అంది. రాయల్ నవ్వుకుని సరే ఎక్కు అన్నాడు. విజయ్ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు. తన గదిలో కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. ఇంతలో అతనికి ఫోన్ రింగ్ అయ్యేసరికి నెంబర్ చూసి లిఫ్ట్ చేసి ఏమైనా తెలిసిందా అన్నాడు. మేడం ఎక్కడున్నారో తెలిసింది సార్ అంటూ అతను విజయ్కి ఏదో చెప్పాడు. నేను ఇప్పుడే వస్తున్నా, నేనిచ్చే షాక్కి వాడు ఇంకెప్పుడు నా దారికి అడ్డురాడు అంటూ రెడీ అయి కిందికి దిగాడు. కిందికి దిగుతున్న విజయ్కి అన్నపూర్ణమ్మ గారు సీరియస్గా చూస్తూ కనిపించారు. ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఏమైంది అన్నాడు విజయ్ ఆవిడ దగ్గరికి వెళ్ళి. శ్రవంతి ఎక్కడుందిరా అందావిడ. వాళ్ళ పుట్టింట్లో ఉంది అన్నాడు విజయ్. శ్రవంతి పుట్టింట్లో ఉంటే వీళ్ళెందుకు తన కోసం మన ఇంటికొచ్చారు అంటూ అక్కడున్న కుమార్ శ్యామలను చూపించింది. నిజం చెప్పు, శ్రవంతి ఎక్కడుందో అందావిడ విజయ్ని నిలదీస్తూ. విజయ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అత్తయ్య గారు ఆయన అబద్ధం చెప్పలేదు, నేను నా పుట్టింటి నుండే వస్తున్నాను అంది శ్రవంతి లోనికి వస్తూ.
విజయ్తో సహా అందరూ శ్రవంతిని శ్రవంతి అన్న మాటకి షాక్ అయ్యారు. మేము ఇక్కడే ఉంటే నువ్వెక్కడి నుండి వచ్చావు అంది శ్యామల. మా అన్నయ్య ఇంటి నుండి, అది కూడా నాకు పుట్టిన పుట్టినిల్లే కదా అంది శ్రవంతి. అన్నయ్య ఎవరమ్మా అన్నారు కుమార్ గారు. రా అన్నయ్య అంది శ్రవంతి గుమ్మం దగ్గరున్న రాయల్ని. రాయల్తో పాటు పిల్లలు లాస్య కూడా లోనికొచ్చారు. ఈసారి విజయ్ షాక్ అయ్యాడు రాయల్ని చూసి. ఇదేంటి వీణ్ణి అన్నయ్య అంటుంది అనుకున్నాడు. రాయల్ని అందరికీ పరిచయం చేసింది. శ్యామల ఏదో అడగబోతే, అమ్మా నువ్వేం అడగబోతున్నావో నాకు తెలుసు, నేను మీకు తర్వాత చెప్తా అని కమలమ్మను పిలిచి పిల్లలకి ఏమైనా తినడానికి తీసుకురమ్మంది. అందరూ హాల్లో ఉంటే విజయ్ వాళ్ళకి దూరంగా నిలబడి ఏదో ఆలోచిస్తున్నాడు. రాయల్ విజయ్ని చూసి అతని దగ్గరికి వెళ్ళాడు. హాయ్ విజయ్, ఎలా ఉన్నావు అన్నాడు రాయల్. విజయ్ అతనికి సమాధానం చెప్పకుండా కోపంగా చూశాడు. విజయ్, నీ కోపం నాకు అర్థమైంది. ఇంతకుముందు మనం ఎలా ఉన్నా ఇక నుండి నీ దారికి అడ్డురాను. నీ బిజినెస్ నీది, నా బిజినెస్ నాది. నీ దగ్గర కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం నీ భార్యను అడ్డు పెట్టుకున్నాను, కానీ తను నన్ను పూర్తిగా మార్చేసింది. శ్రవంతి నీ భార్య అయినందుకు నువ్వు చాలా అదృష్టవంతివి అన్నాడు రాయల్. విజయ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. నన్ను నమ్ము విజయ్, ఇక నుండి నిన్ను ఇబ్బంది పెట్టను, ఇక నుండి మనం ఫ్రెండ్స్ అంటూ చేయి చాపాడు రాయల్. రాయల్లో మార్పును గమనించి నవ్వుతూ అతనితో చేయి కలిపాడు విజయ్. అందరూ అక్కడ ఉన్నారు కా ఉన్నారు రా అక్కడికి వెళ్దాం అన్నాడు రాయల్. ఇద్దరు కలిసి శ్రవంతి వాళ్ళు కూర్చున్న చోటుకెళ్లారు. విజయ్ రాయల్ కలిసి రావడం చూసి శ్రవంతి హ్యాపీగా ఫీల్ అయింది. వాళ్ళు శ్రవంతి ఎదురుగా కూర్చున్నారు. పిల్లలు శ్రవంతి దగ్గరికి వచ్చి అత్త ఆయన ఎవరు అన్నారు. పిల్లలు అత్త అనేసరికి శ్రవంతి వాళ్ళని ముద్దు పెట్టుకుని ఆయన మీ మామయ్య అంది విజయ్ని చూస్తూ. విజయ్ కనీసం శ్రవంతిని చూడను కూడా చూడలేదు. పిల్లలు మామయ్య అంటూ విజయ్ దగ్గరికి వెళ్లారు. విజయ్ వాళ్ళని ఎత్తుకుని ముద్దు చేశాడు. కాసేపు మాట్లాడుకున్నాక ఇక వెళ్తున్నాం, వెళ్ళొస్తాం అన్నాడు రాయల్. అన్నయ్య ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చావు, భోజనం చేసి వెళ్లాల్సిందే అంది శ్రవంతి. పిల్లలు కూడా ఆకలి అనడంతో రాయల్ ఇంకేం మాట్లాడలేదు. అన్నయ్య నీకేమిష్టమో చెప్పు చేస్తాను అంది శ్రవంతి రాయల్ని. నువ్వేం చేసినా తింటాను అన్నాడు రాయల్. వదిన నువ్వేనా నువ్వేనా మీ అన్నయ్య కోసం వండేది, నేను కూడా మా అన్నయ్య కోసం చేస్తాను అంటూ విజయ్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య నీకేం కావాలో చెప్పు, చిటికలో రెడీ చేస్తా అంది లాస్య. విజయ్ నువ్వు దాన్ని నమ్మితే వారం రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిందే అన్నాడు రాయల్ నవ్వుతూ. అన్నయ్య బావ అలానే అంటాడు, నువ్వు చెప్పు అంది లాస్య. ఇంతకీ నీకేం వచ్చో చెప్పు అన్నాడు రాయల్. అంటే అది అని తలగోకుతూ, మరేమో మ్యాగీ బాగా చేస్తాను, ఆమ్లెట్ కూడా వేస్తాను అంది లాస్య. విజయ్ చూసావా, అది మీ చెల్లి టాలెంట్, చేయమంటావా మ్యాగీ అన్నాడు రాయల్. వాళ్ళ మాటలకి విజయ్, అన్నపూర్ణమ్మ, కుమార్, శ్యామల నవ్వుకున్నారు.
శ్రవంతి వంటింట్లోకి వెళ్ళి చాలా వెరైటీస్ చేసింది. అందరూ బాగున్నాయని కడుపు నిండా తిన్నారు. భోజనాలు అయ్యాక మేమిక వెళ్ళొస్తాం అన్నాడు రాయల్. విజయ్ శ్రవంతి వాళ్ళని కారు వరకు సాగనంపారు వాళ్ళిద్దరూ. కారు ఎక్కబోతున్న రాయల్తో చాలా thanks అన్నయ్య, నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చినందుకు అంది కన్నీళ్లతో. ఇందులో నేను చేసింది ఏముంది, నా చెల్లిని అత్తారింటికి పంపడం నా బాధ్యత అన్నాడు రాయల్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ. అన్నయ్య అంటూ రాయల్ని హత్తుకుంది శ్రవంతి. నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు, ఒక్క ఫోన్ చేస్తే నీ ముందుంటాను అన్నాడు. శ్రవంతి కన్నీళ్లు తుడుచుకుని, నేను చెప్పింది కూడా మర్చిపోకు, నీ నిర్ణయం నాకు తొందరలోనే చెప్పాలి అని రాయల్తో చెప్పి పిల్లల్ని ముద్దు పెట్టుకుని లాస్యని కొంచెం ఓపిక పట్టమని చెప్పింది. రాయల్తో మాట్లాడుతున్న శ్రవంతిని విజయ్ అలా చూస్తూ నిలబడ్డాడు. కార్ గేట్ దాటే వరకు అక్కడే ఉండి లోనికొచ్చింది. కుమార్ గారు, శ్యామల కూడా శ్రవంతికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక శ్రవంతి అత్తగారి గదిలోకి వెళ్ళింది. అన్నపూర్ణమ్మ గారు మాట్లాడుతూ, అవును శ్రవంతి, నీతో పాటు మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు అంది. చెప్పాను కదా అత్తయ్య, మా అన్నయ్య అని అంది శ్రవంతి. కానీ అని ఆవిడ ఏదో చెప్పబోతూ ఉంటే, అత్తయ్య ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక ఈ టాబ్లెట్ వేసుకుని పడుకోండి అని ఆవిడికి టాబ్లెట్ ఇచ్చింది శ్రవంతి. ఆవిడ ఇంకేం మాట్లాడకుండా శ్రవంతి చెప్పినట్లే చేసింది. విజయ్ హాల్లో కూర్చుని రాయల్ గురించి ఆలోచిస్తున్నాడు. రాయల్ ఎలా ఉండేవాడు, ఎలా మారిపోయాడు. నాకు తెలిసినంత వరకు వాడు ఎప్పుడు ఇంత కూల్గా ఉండడం చూడలేదు. ఎప్పుడు నన్ను నా బిజినెస్ని దెబ్బ కొట్టాలని చూసేవాడు. అలాంటి వాణ్ణి ఈ రెండు రోజుల్లో మార్చి తనకు అన్నయ్యని చేసుకుంది. నిజంగా శ్రవంతిలో ఏదో మాయ ఉంది అనుకున్నాడు. శ్రవంతి పైకి వెళ్తుంటే విజయ్ ఆమెను చూసి, వాడు నన్ను ఇబ్బంది పెట్టలేదు కదా అన్నాడు. లేదు అన్నట్లు తలూపింది. మనసులో మాత్రం ఈయన నా గురించి అడుగుతున్నాడా అని ఆశ్చర్యపోయింది. విజయ్ ఆమెను విచిత్రంగా చూస్తూ, ఇంతకుముందు రాయల్తో పిల్లలతో మాట్లాడింది తినేనా అనుకున్నాడు. అందరితో నవ్వుతూనే మాట్లాడుతుంది, మరి ఎందుకు నన్ను చూసి భయపడుతుంది అనుకున్నాడు మనసులో. విజయ్ తననే చూస్తుండడం చూసి శ్రవంతి నాకు నిద్ర వస్తుంది అని పైకి వెళ్ళిపోయింది. ఆమె వెనకాలే తన గదిలోకి వెళ్ళిపోయాడు విజయ్ కూడా. శ్రవంతికి ఎందుకో పిల్లలు గుర్తుకొస్తున్నారు. ఫోన్ చేసి కాసేపు వాళ్ళతో మాట్లాడి పడుకుంది. ఎందుకో ఆమెకి ఉదయం జరిగిందే గుర్తుకు వస్తుంది. శ్రవంతి వాళ్ళ ఇంటికి రాకముందు జరిగింది ఏందో చూద్దామా? పిల్లలు జూ పార్క్కి వెళ్దామంటే అక్కడికి తీసుకుని వెళ్ళాడు రాయల్. లాస్య పిల్లలతో పాటు తిరుగుతూ వాళ్ళకి అన్నీ చూపిస్తుంది. శ్రవంతి, రాయల్ అక్కడే ఒక బెంచ్పై కూర్చున్నారు. శ్రవంతి కళ్ళలో ఏదో దిగులు కనిపించింది రాయల్కి. పిల్లలు కాసేపు ఆడుకున్నాక రాయల్ దగ్గరకు వచ్చి, డాడీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అన్నారు. ముందు మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేశాక మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకెళ్తా అన్నాడు. రాయల్ అలా అనేసరికి పిల్లలు ఆనందంతో గంతులు వేశారు. భోజనం చేశాక కారులో బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక, బావా మనం ఎక్కడికి వెళ్తున్నాం? మాల్స్, థియేటర్స్ అన్నీ అటు సైడ్ ఉంటాయి కదా అంది లాస్య.
నోరు మూసుకొని కూర్చో, నాకు తెలుసు ఎక్కడికి వెళ్ళాలో అన్నాడు రాయల్. శ్రవంతి కూడా బయటికి చూసి ఇది విజయ్ ఇంటికి వెళ్ళే దారి కదా అనుకుంది. కాసేపటికి విజయ్ ఇంటి ముందు కారు ఆపాడు రాయల్. శ్రవంతి ఆశ్చర్యంగా, అన్నయ్య ఇక్కడికి తీసుకొచ్చారేంటి అంది. మనం కరెక్ట్ ప్లేస్కే వచ్చాం, నా చెల్లిని అత్తగారింట్లో వదిలి వెళ్ళడానికి వచ్చాను అన్నాడు రాయల్. అన్నయ్య అంది శ్రవంతి. అవునమ్మా, నువ్వు చెప్పకపోయినా నీ మనసులో ఏముందో నాకు అర్థమైంది, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇది నా బంగారానికి నేనిచ్చే రాఖీ కానుక అన్నాడు రాయల్. శ్రవంతి రాయల్ చేయి పట్టుకుని thanks అన్నయ్య అంది. నేనే నీకు thanks చెప్పాలి, నీ మంచితనంతో నన్ను పూర్తిగా మార్చేశావు అన్నాడు రాయల్. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వెనక కూర్చున్న లాస్యకి అర్థం కాలేదు. రాయల్ కారు దిగి అందరినీ దిగమన్నాడు. బావా, ఇది ఎవరిల్లు అంది లాస్య. మన శ్రవంతి ఇల్లు అన్నాడు రాయల్. వదినదా ఇది? మీ ఇల్లా? బయట నుండి చూస్తేనే చాలా బాగుంది, పదండి వెళ్దాం అంది లాస్య. ఏయ్, ఎక్కడికే వెళ్ళేది అని లాస్యతోని నువ్వు వెళ్ళమ్మా అన్నాడు శ్రవంతిని. అన్నయ్య మీరు కూడా రండి అని పిల్లల చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్ళింది. అక్కడ విజయ్ని అన్నపూర్ణమ్మ గారు తన కోసం అడగడం, అతను చెప్పలేక ఇబ్బంది పడడం చూసి లోనికి వెళ్ళింది. ఆ తర్వాత మనకు తెలిసిందే కదా. అవన్నీ తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోయింది మన శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.